అనుకోకుండా.
లక్షణంగా ఇక్కడే ఉండి
సైజు ఇది వాళ్ళకు 10 మంది స్టాఫ్. వాళ్ళ శాలరీస్ అన్న వాళ్ళకు వర్కౌట్ కావాలి. అట్లా శాలరీ
3 ఏళ్ళకి ఇస్తామంటే కుదరదు. మనం ఏమైనా డెవలప్ చేస్తేనే ఇది అయ్యేది.
అవును, వీళ్ళు 10 years.
ఇప్పుడు వీళ్ళకి 10 ఏళ్ళు మంచిదే, ఏమైనా ఉపయోగం బాగానే ఉందా?
ఇటు సైడ్ 8 రూములు ఉన్నాయి ఆ పక్క.
అదే 8 రూమ్ మేము ఉన్నాం.
అవి రిసార్ట్ సంబంధించిన రూములు
ఒకసారి వచ్చి రిసైడ్ చేసినాను.
బాగున్నాయి, క్లీన్గానే ఉన్నాయి.
ఫ్యామిలీలు ముగ్గురము వచ్చి 3 కుటుంబాలు వచ్చినప్పుడు అల్లుడు గారిని పిలుచుకొని ఇక్కడికి వచ్చి ఉన్నాం. మళ్ళా వైభవాన్ని
రాజిరెడ్డి రా, అరేనా
ఏం దాసరెడ్డి, ఎలా ఉన్నావు?
రామకృష్ణ సార్
పునర్వైభవం.
ఈ డైరెక్షన్ స్టేజ్ ఈ డైరెక్షన్. వాళ్ళందరితో మాట్లాడి కంప్లీట్ ఇంకా అక్కడ దాకా జనాలు, వెనకాల డైనింగ్, అటు సైడ్ పార్కింగ్. అందుకని
మాకు పాత కటారుపల్లి అయితే ఏమైనా చేస్తారు, కొత్త కటారుపల్లి అయితే నాకు
అజయ్
కొద్దిగా ఎన్నికుండండి, ఎన్నికుండండి.
అప్పుడు కేసరెడ్డి అదే మనుషులు ముసలాలైనామంతా. మామూలు వెహికల్స్ కంతా అట్లా రోడ్డు ఉంది, అట్లా వచ్చేస్తారు.
అక్కడ ఉంది కదా, నేను అదే అడుగుతున్నా. లేకపోతే మీటింగ్కి డిస్టర్బ్ అయిపోతుంది.
వెహికల్ ఇక్కడ దిగి ఆడ భోంచేస్తారు, ఇటు ఎంటర్.
అదే ఎందుకంటే ఇక్కడ మీటింగ్ ఉన్నప్పుడు ఇక్కడ వెహికల్ ఎంట్రీ పెట్టినామంటే చాలా ఇబ్బంది.
లేదు, ఇక్కడ లేదు.
అదే అదొక్కటి జాగ్రత్త.
అవునా
చాలా చోట్ల ఒక చిన్న మిస్టేక్ చేస్తారు.
సయ్యద్? అర్థమైంది.
భూములన్నీ ఎవరు?
మనోళ్ళదే, బంధువులు, హరి వాళ్ళది.
3000. చాలా ఏళ్ళ తర్వాత కొత్త ఉంటా అట్లా రామాలయం
ఇప్పుడు ఎన్ని వేల మంది అని కూర్చోవచ్చు.
దీంట్లోనే మళ్ళా తినేదంతా మొత్తం.
కూడా ఏదైనా చేయలే. తర్వాత ఇక్కడ కంబయ్య స్వామి ఉంది, కంబలరాయుడు స్వామి ఉంది,
నరసింహస్వామి కంబలరాయుడు.
కంబారాయుడు
పైన నీళ్లు ఉన్నాయి, అది చాలా బాగా ఉంటుంది. అటువైపు నుంచి అట్లే వచ్చినాం అనుకుంటే కనుక ఇప్పుడు మన కొండల నరసింహస్వామి సేమ్ ఈ రౌండ్ అనేటువంటిది ఒక టూర్ పెట్టేసి ప్రొసెస్ దానికి సపరేట్గా పెట్టేస్తే ఆటోమేటిక్గా నీకు ఈ ఏరియా మీ ఏరియాలంతా రేట్లు ఎక్కువ వస్తాయి. అప్పుడు మళ్ళీ భూములు మిమ్మల్ని కొనేదానికి మా చేత కాదు.
మొన్న సాదరాలపల్లి నుంచి అది మళ్ళీ గుర్తు చేయమని అన్న. సాదరాలపల్లి నుంచి బాగా మాట చెప్పినాం, అది దాని వేయించాలంటున్నాను ఫస్ట్.
అవును, అదే అదే.
వచ్చి వాళ్ళు కొంతసేపు ఉండి అన్నతో మాట్లాడిపోయి
మీకేం బరువు అయితే ఏం పెట్టం కానీ అంతా వచ్చి పిల్లలతో భార్య పిల్లలతో అంతా వచ్చి రండి, మీకు మర్యాద తగ్గకుండా అందరికీ మర్యాద చేస్తాం.
ఆయన ఒకటే మాట, మీకు ఏం బరువు పెట్టను, కుటుంబ సమేతంగా ఆ ప్రోగ్రాంకు మీరు బాధ్యత తీసుకోండి వచ్చి అని చెప్పారు. ఫ్యామిలీలతో రాండి అందరూ, వేమన కాబట్టి మీరు రాండి అందరూ.
ఏమన్నా గురించి పిల్లలకు కూడా అంత తెలియాల్సిన అవసరం ఉంది.
సార్ అయితే ఏంటంటే ఎప్పుడు
రైట్.
రైట్.
అవునా, కొమ్మలు ఎందుకు కట్ చేశారు?
10 మంది స్టాఫ్ ఉన్నారు చేయాలంటే
చదువునా?
చదువు కల్పంబుల విశ్వధాభిరామ వినురవేమ చదువునది.
పరీక్ష తన్ను నెరుగువాడు దైవము నెరుగను, మన్ను నెరుగువాడు మిన్న నెరుగును, మన్ను మిన్నెరిగిన తన్ను తన్ను తానే తన్ను
గంగిగోవు పాలు గంటెడై ఇప్పించగా ఎరుడైన నేమి కరము పాలు తానెరుగురా.
తానెరుగురా విశ్వదాభిరామ.
నేను చదివేది మట్టిలోన పుట్టి మట్టిలోన పెరిగి మట్టిలోనే తిరిగి మనుజుడాయే, మన్ను మిన్న గలుప మనుజుడే తత్వము విశ్వదాభిరామ వినురవేమ.
మట్టిలోన పుట్టి మట్టిలోనే పెరిగి
రమేష్ అన్న, ఇది చదువునా?
సులభంగా ఉండేటివి, ప్రాక్టీస్లో ఉండేటివి చెప్పమనంటే దానికి చేస్తారు. పుట్టి మురికిలోన పెరిగి మురికిలోన తనువుకింత మురిపమేల మురిపికెరుంగనతడు మురికిలో పుట్టునా విశ్వదాభిరామ వినురవేమ.
జ్ఞానేంద్ర రెడ్డి అన్న.
రాజు కదా ఆయన. ఇక్కడ ఒక రకమైన బాలే.
ప్రాణం నేను అన్నం పెట్టరు, మళ్ళీ వడ్డించుకుంటారు అని నేను. అప్పుడు పెట్టాలి కదా భోజనం.
మతపు వేషధారులు మహి మీద 10,000 మూఢ జనుల కలప మూగు చెందు. మూగు కూడా పూర్తిగా మూగుతూ ఉంటారు. కొంగలేమో 10,000 వస్తాయి కానీ బోదెల్ని కొరకవా, అవి వచ్చినా కానీ మంచిని కాకుండా చెడునే కొరుకుతాయి అనేటువంటిది.
నీళ్ళ మునగనేల నిధులు.
నిధులు పెట్టగనేల మొనసి వేల్పులకు మ్రొక్కనేల కపట కల్మషములు కడుపులో నుండగా విశ్వధాభిరామ వినురవేమ.
నీకే వర్తిస్తుంది.
మనం టెంపుల్ టూరిజం కింద దీన్ని పెట్టేసేస్తే అక్కడ మన కదిరి
సేమ్ లైక్ ఇక్కడ తిమ్మమ్మ వేసారు చూడ మొత్తం ఔటర్ రింగ్ రోడ్ అలాగా.
అవును అవుటర్ అట్లా అట్లా చేసేసి దాన్ని ఇక్కడి నుంచి ఇక్కడికి హాఫ్ అయింది, పూర్తి కాకుండా హాఫ్ రింగ్ రోడ్ పెట్టేసేయండి. వీళ్ళు ఇవ్వలేదా కొంచెం పక్కకి వెళ్ళిపోండి. వాల్యూ ఏముందంటే వాళ్ళ భూమిలో పోతే ఎవరైనా అర్ధ ఎకరాను అట్లా ఉండి మొత్తం భూమి పోతామంటే వాళ్ళు బాధపడతారు. నీకు 5 ఎకరాలు 10
మ్యాక్సిమం మనము
వాళ్ళ మధ్యలో పోయిందే కదా, రెండు పక్కల విలువే కదా.
ఎకరాలు ఉండే వానికి పోతే రెండు పక్కల విలువ వస్తుంది కదా.
రెండు పక్కల విలువ.
అదే అట్లా ట్రై చేయండి. ఒకవేళ మధ్యలో షార్ట్ ఏమన్నా వస్తే వాళ్ళకి చెప్పండి. వాళ్ళకు కూడా మనం ఏం చేద్దామంటే గవర్నమెంట్ నుంచి కొంత ఫండ్స్ ఇప్పించి లేదా కాంట్రాక్టర్తోనే వచ్చే ఫండ్స్ ఇప్పించి ఆ భూమికి ఇంకో భూమి ఇస్తాం వాళ్ళకి.
ఇంకేం లే, పల్లిపల్లి పల్లిపల్లి పూజ
ఇప్పుడు ఏమంటే మ్యాక్సిమం మన గవర్నమెంట్ ల్యాండ్స్ పాసిబుల్ అయ్యే విధంగా చూస్తాం.
చూద్దాం.
పల్లిపల్లి పూజ.
ఎక్కువగా.
ఈరోజు యోగి వేమన 19వ తారీఖు 19వ తేదీన యోగి వేమన జయంతి జరుపుకునే సందర్భంగా ఈ ముందుగా కటారుపల్లి గ్రామ ప్రజలకు, అలాగే మన కదిరి నియోజకవర్గ శాసనసభ్యులకు, మాజీ శాసనసభ్యులకు మా అందరికీ ధన్యవాదాలు. ఈ పండుగను మనము కుల మతాలు లేకోకుండా అందరము కలిసి జరుపుకోవాలి. చిన్న చిన్న పొరపక్షాలు ఊర్లో ఉన్నా కూడా అందరం కలిసి చేసుకుంటే చాలా వైభవంగా ఉంటుంది. దయచేసి ఇట్లా దీనిలో ఇట్లా దాంట్లోకి వేరే ఏం పెట్టుకోకోకుండా చేసుకుంటే మనకు ఇక్కడే కాదు, మన రాష్ట్రం, మన ఆంధ్రప్రదేశ్లో మొత్తం మీద మనకు బాగుంటుంది. కాబట్టి మనకు ఈ మన ప్రభుత్వం మనకు మన అదృష్టంగా భావించాలి. ఇది ఈరోజు 19వ తారీఖు మనకు యోగి వేమన జయంతి ప్రభుత్వ పరంగా చేస్తున్నారంటే మనము మన అదృష్టంగా మనం భావించాలా. దానికి ప్రతి ఒక్కరూ సహకరిస్తారని పేరు పేరున వాళ్ళని పలకరిస్తూ నమస్కారం చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం శ్రీ యోగివేమన గారి జయంతి ఉత్సవాలను జనవరి 19వ తారీఖున అట్టహాసంగా అంగరంగ వైభవంగా యోగివేమన సమాధి గల కటారుపల్లె కదిరి దగ్గర ఉత్సవాలను అద్భుతంగా నిర్వహించే ఏర్పాట్లు జరుగుతున్నాయి. మా కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట ప్రసాదన్న గారి ఆదేశాల మేరకు కటారుపల్లి గ్రామస్తులు మరియు పీఠాధిపతులు, కటారుపల్లి ప్రజలు అందరూ కలిసి ఈ ఉత్సవాలకు సంబంధించి గత 3 రోజులుగా ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నాము. ఆ సందర్భంగా ఈరోజు మా కదిరి మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పార్థసారథన్న గారు మరియు కదిరికి చెందిన BJP నాయకులు వీళ్ళు వచ్చి ఈరోజు ఏర్పాట్లు పరిశీలించడం, వారు సంతృప్తిని వ్యక్తం చేయడం జరిగింది. అందరూ కూడా ఆ 19వ తారీఖు జరిగే కార్యక్రమంలో దాదాపు ఒక 10,000 మందికి కావాల్సిన ఏర్పాట్లు, భోజన ఏర్పాట్లు, సాంస్కృతిక కార్యక్రమాలు ఇవి చాలా బాగా ఏర్పాటు చేస్తున్నాము. దయచేసి వేమన భక్తులు, వేమన ఇష్టపడే వ్యక్తులు, వేమన అభిమానులు ఈ కార్యక్రమంలో అందరూ సకుటుంబ సపరివారంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కటారుపల్లిలో ప్రజాకవి యోగి వేమన గారి శత జయంతి ఉత్సవాలకు అంగరంగ వైభవంగా జరగాలని కదిరి శాసనసభ్యులు కందికుంట ప్రసాదన్న గారు ఇక్కడ ఏర్పాట్లు చాలా ఘనంగా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారికంగా ప్రభుత్వ లాంఛనాలతో అధికారికంగా ఈ యొక్క యోగి వేమన గారి జయంతిని జరుపుకోవడం చాలా సంతోషదగ్గ విషయం. అదేవిధంగా కదిరి మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పార్థసారథి గారు కూడా వచ్చి ఈరోజు ఈ ఏర్పాట్లను కూడా పరిశీలించడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత చాలామంది ఈ గ్రామ పెద్దలు కూడా ఈ ఏర్పాట్లలో చాలా చక్కగా చేస్తున్నారు. రేపు జరగబోయే 19వ తారీఖు జరగబోయే యోగి వేమన శత జయంతికి వేలాది మంది తరలి వస్తారు. వాళ్ళందరూ కూడా తగ్గట్లుగా ఏర్పాట్లను చాలా చక్కగా చేస్తున్నారు. ప్రజాకవి యోగి వేమన గారి యొక్క దర్శనం చాలా ముఖ్యమైనది. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ ఆయన కవిత్వం ఏదైతే ఉందో ప్రతి ఒక్క మాటలో ఒక అర్థం ఉంటుంది. అది వింటూ ఇక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ మనం ఏమేమి మనం ఇంకా గతంలో ఇంకా ఏర్పాట్లు చేయాలి, యోగి వేమన శత జయంతి ఇంకా గొప్పగా జరగాలని చెప్పేసి మనందరం కూడా ప్రభుత్వానికి ఒక కనువిప్పుగా తెలిసే విధంగా మనందరం చేయాలి. అదేవిధంగా కదిరి శాసనసభ్యులు గారు ఈసారి ప్రభుత్వ లాంఛనాలతో చేస్తున్నందుకు ఇంకా ఎక్కువ జనం వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వారికి తగ్గట్లు ఏర్పాట్లు కూడా ఉన్నాయి. కావున అందరికీ కూడా ప్రజలకు కదిరి ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ గారికి, ఎంఎస్ పార్థసారథి గారికి అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
భారతదేశం ఒక పెద్ద సాంస్కృతిక దేశం.
దేవుళ్ళందరూ కూడా ఈ దేశంలోనే పుట్టాలి అనేటువంటి ఒక గొప్ప ఆలోచన ఉన్నటువంటి ఒక దేశం ఇది. అనేక మంది కవులు, అనేక మంది తత్వవేత్తలు, అనేక మంది నాస్తికులు కూడా జీవన సత్యాన్ని తెలిపినటువంటి ఒక పవిత్రమైన దేశం భారతదేశం. ఈరోజు మనం శ్రీ వివేకానంద గారి జయంతిని కూడా జరుపుకుంటున్నాం. గతంలో ఒక 1000 సంవత్సరాల కిందట మన బానిస దేశంగా లేనప్పుడు భారతదేశంలో ఉన్న గొప్పతనాన్ని చూసి యావత్తు ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేవాళ్ళు. భారతదేశంలో బట్ట కట్టుకునేటువంటి ఒక రోజుకి మిగతా దేశాల్లో వాళ్ళకు కనీసం ఆకులలుములు కూడా కట్టుకునేటువంటి యొక్క సాంస్కృతికత లేనటువంటి విషయంలో భారతదేశంలో ఉన్నటువంటి యొక్క గొప్పతనాన్ని చూసి అనేక మంది తత్వవేత్తలు ఇక్కడికి రావడం, ఇక్కడ ఉన్నటువంటి జ్ఞానాన్ని తీసుకొని పోవడం, ఆ రోజుల్లో తక్షశిల, నలంద విశ్వవిద్యాలయాల్లో అనేక మంది విదేశీయులు ఇక్కడికి వచ్చి విద్యార్థులుగా చేరి ఇక్కడ జ్ఞానాన్ని పొంది ఆ జ్ఞానాన్ని ప్రపంచానికంతా పంచడం జరిగింది. ఈ సందర్భంగా మనం గుర్తు తెచ్చుకోవాల్సింది ఏంటంటే, కేవలం భక్తి అనేది ఒక్కటే కాదు, జీవిత సత్యాన్ని కూడా తెలుసుకునేటువంటి అనేక మంది తత్వవేత్తలు మన దగ్గర ఉన్నారు. దాంట్లో యోగి వేమన గారు ఒక మహత్తరమైనటువంటి ఒక భూమికను పోషిస్తారు. అనేక రకాలైన రాజభోగాలన్నీ కూడా అనుభవించాడు. కానీ ఆ రాజభోగాలన్నింటినీ కూడా అనుభవించిన తరువాత అతనికి వచ్చినటువంటి జ్ఞానాన్ని ఏదైతే ఉందో ఆ జ్ఞానాన్ని మొత్తం పంచాలని దేశం మొత్తం అంతా కూడా ఒక దేశ దిమ్మరి అనేటువంటి ఒక పదం వచ్చే విధంగా తిరిగాడు ఆయన. ఆ రోజు ఆయన వెళుతూ వెళుతూ ఉన్నప్పుడు మొట్టమొదట తన్ని ఒక పిచ్చివాడులాగా చూసిండేటువంటి వాళ్ళే చాలామంది ఉన్నారు. రాజు అయినప్పటికీ కూడా వేరే చోటికి వెళ్ళినప్పుడు నేను రాజు అని చెప్పేసి ఆయన చెప్పుకోలే. ఎక్కడికి వెళ్ళినా కూడా తత్వాలు మాత్రమే చెప్తూ ప్రచారం చేసుకుంటూ వెళ్ళినప్పుడు మొట్టమొదట అతన్ని హేళన చేసిండేటువంటి వాళ్లే ఆ పద్యాల్లో ఉన్నటువంటి యొక్క గొప్పతనాన్ని చూసిన తర్వాత అతన్ని ఒక మహనీయుడిగా కీర్తించి అతన్ని గౌరవించడం మొదలుపెట్టారు. అటువంటి యోగి వేమన గారు మన ప్రాంతంలో ఇక్కడ జీవ సమాధి కావడం అనేటువంటిది నిజంగా ఈ ప్రాంతం చేసుకునేటువంటి ఒక పుణ్యంగా మనం భావించాలి. మనకందరికీ కూడా తెలుసు, చిన్ని చిన్ని మాటలతోనే, చిన్ని చిన్ని పద్యాలతోనే ఈ యొక్క యోగి వేమన గారు మన జీవిత సత్యాన్ని, ప్రపంచంలో మనుషులు ఏ విధంగా ఉండాలి, దేశంలో ఏ విధంగా ఉండాలి, ధర్మం విషయంలో ఏ విధంగా ఉండాలి, కుటుంబం విషయంలో ఏ విధంగా ఉండాలి, పిల్లల విషయంలో ఏ విధంగా ఉండాలి, చదువు విషయంలో ఏ విధంగా ఉండాలి, దేశం యొక్క దేశభక్తి విషయంలో ఏముండాలనేటువంటి అన్ని విషయాలను కూడా మొత్తం ఆ మహానుభావుడు ప్రవచించాడు. మన దురదృష్టం ఏంటంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత వచ్చిండే కొన్ని పార్టీలు ఇటువంటి గొప్ప తత్వాలను కాకుండా వాళ్ళు మాత్రమే స్వాతంత్ర సమరయోధులు అయినట్లు, వాళ్ళు మాత్రం చెప్పిండేటివే గొప్ప తత్వాలు అయినట్లుగా ప్రచారం చేశారు. కాబట్టి ఈరోజు వీటిని గురించి మనం ప్రచారం చేసుకోవాల్సినటువంటి ఒక అవసరం ఉంది.
ఈరోజు కూటమి ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఇంతకాలం ఉండేటువంటి యొక్క పుస్తకాల్లో ఉన్నటువంటి పనికిమాలిన రాజులు, ఈ దేశాన్ని దోచుకున్నటువంటి యొక్క రాజుల చరిత్రల్ని పక్కన పెట్టి ఇలాంటి మహానుభావుల యొక్క చరిత్రల్ని వెలుగులోకి తీసుకుని వచ్చి ఈ ప్రాంతాలన్నింటినీ కూడా అభివృద్ధి చేయడానికి చేసేటువంటి యొక్క ప్రయత్నంలో భాగమే కూటమి ప్రభుత్వం అధికారికంగా యోగి వేమన యొక్క జయంతి ఉత్సవాలను జరుపుతోంది. వస్తున్నారు, గతంలో కూడా అనేక మంది వచ్చారు. కానీ ఇది ప్రభుత్వం అధికారికంగా చేయడం ద్వారా దీనికి ఎంతో ప్రాశస్త్యం ఉంటుంది. అప్పట్లో అనేక మంది నాయకులు ఈ ప్రాంతంలోనే యోగి వేమన గారి యొక్క ప్రశస్తాన్ని చూసి ఇక్కడ ఒక టూరిజం హోటల్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడైతే మన ప్రాంతంలో టూరిజం పెరుగుతుందో మన భూముల విలువలు పెరుగుతాయి, మన ఆస్తుల విలువలు పెరుగుతాయి, మన పిల్లలకు మంచి సంబంధాలు వస్తాయి, మన చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళందరితోనూ మనకు పరిచయాలు ఏర్పడతాయి, కొత్త కొత్త విషయాలు మనకు తెలుస్తాయి. ఇక్కడ ఉన్నటువంటి వాడు ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి అవకాశం దొరుకుతుంది. అందుకే ఈరోజు ఇక్కడ మాట్లాడడంలోనే దురదృష్టవశాత్తు ఇక్కడ ఊరి ఎంట్రన్స్లో ఉన్నటువంటి గొల్లపల్లి గ్రామంలో చాలా చిన్నగా రోడ్డు ఉంది. దాని కారణంగా పెద్ద వెహికల్స్ వచ్చే అవకాశం లేదు. కాబట్టి నేరుగా వేరే ప్రత్యామ్నాయ రోడ్డు ఏదైనా ఉంటే ప్రభుత్వంతో మనం పూర్తిగా సంప్రదించి, ప్రసాద్ గారు కూడా పూర్తి స్థాయిలో ఇటు టోటల్ నియోజకవర్గం టూరిజం డెవలప్ చేయాలనేటువంటి ఆలోచనలో పెద్ద ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి వారిని కూడా తీసుకుని ఒక కొత్త రోడ్డుని ఈ యోగి వేమన సమాధికి ఖచ్చితంగా ఈ యోగి వేమన సమాధి నుంచి భోగాదమ్మ కనుమ, ఇక్కడ ఉండేటువంటి కంబయ్య దేవస్థానం, అక్కడి నుంచి నేరుగా వస్తే మన కదిరికొండ దేవస్థానం, ఈ విధంగా టూరిజంలో తిమ్మమ్మ మర్రిమాను వీటన్నిటిని కూడా చేర్చడం ద్వారా ఒక మంచి టూరిజం ప్లేస్గా ఇక్కడ మనం చేసుకునేదానికి అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని గ్రామస్తులందరూ కూడా సహకరిస్తున్నారు. గ్రామస్తులు కూడా అనేక మంది ఈ మధ్యనే మాట్లాడుతుంటే ఎక్కడైనా మా పొలాలు పోయినా కూడా అవసరమైతే మేము దానికి తగినట్లుగా ఏదన్నా చిన్న కాంపెన్సేషన్ తీసుకొని మేము చేస్తామని వాళ్ళు కూడా ముందుకు రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. త్వరలో ఈ యోగి వేమన ఈ యొక్క ప్రశస్తి ప్రపంచమంతా తెలియడమే కాకుండా సరదాగా చెప్పాలంటే ఇక్కడ ఉన్న భూములు ఇంకెవరూ అమ్ముకోవద్దండి. త్వరలోనే ఇక్కడ జరగబోయే అభివృద్ధి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి రైతుల భూముల విలువలన్నీ కూడా పెరుగుతాయి. ఖచ్చితంగా ఆ యొక్క ఫలితాన్ని ఈరోజు తాత్కాలిక అవసరాల కోసం మీరెవరూ కూడా కోల్పోవద్దండి అని కూడా నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మనకందరికీ కూడా తెలుసు, లేపాక్షి చాలా పాతగా ఉండింది. అలాంటి చోట మాణిక్యాలరావు గారు రావడం, అక్కడ ఒక కొండ పైన ఒక గరుడ పక్షిని పెట్టడం, ఆయనే నేరుగా ఫోటోలు తీసి తన యొక్క సోషల్ మీడియాలో పెట్టడం. ఈరోజు లేపాక్షిలో చూస్తే లేపాక్షికి ఆనుకొని ఉన్నట్టు భూములు 50 లక్షల రూపాయల విలువ పలుకుతోంది. దాదాపుగా ఒక 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు పోయిండేటువంటి భూములు కూడా 20 లక్షలకి తక్కువ అక్కడ లేదు. అదే కటారపల్లిలో మన ప్రాంతంలో చూస్తే అంత విలువలు లేవు. ఎప్పుడు కూడా టూరిజం పెరిగినప్పుడు మాత్రమే మన స్థలాలకు విలువ వచ్చినప్పుడు, మన దగ్గరికి వచ్చిండే యాత్రికులకి మన ఒక కుటుంబములుగా తీసుకొని వాళ్ళని గౌరవించినప్పుడు వాళ్ళు ఇంకొకరికి చెప్పడం, ఆ విధంగా ఈ యొక్క అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఇట్లాంటి అభివృద్ధిని ఇక్కడ గ్రామస్తులు కోరుకుంటున్నారు, ఇట్లాంటి అభివృద్ధి కావాలని చెప్పి మనము కోరుకుంటున్నాం. త్వరలోనే ఒక బృహత్తర కార్యక్రమాన్ని ఇక్కడ చేయడానికి కూటమి ప్రభుత్వం అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేస్తుందని తెలియజేస్తూ 19వ తేదీ జరగబోయేటువంటి ఈ గొప్ప కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ మనస వాచ కర్మణ పనిచేస్తూ వచ్చిండేటువంటి అతిథుల్ని గౌరవించి మనం గొప్ప కార్యక్రమంగా చేద్దామని చెప్పేసి ఆశిస్తున్నాను.
అన్నీ చేస్తాను.
ఇక్కడ
వలయములోన మలయ.
వచ్చి అది not even 1.2.